హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇప్పుడు నేను మీతో ఏ వీడియో షేర్ చేసుకోబోతున్నాను అంటే, కొన్ని నేను వీడియోస్ చేస్తూ ఉంటున్నాను కదా, యూట్యూబ్ వీడియోస్ చేస్తున్నాను కదా, దానికి ప్రతి వీడియోకి రెగ్యులర్గా కొన్ని ఐటమ్స్ అయితే మనకి యూజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. అవి విడివిడిగా ఉంటే అస్తమానం క్యారీ చేయాలంటే కష్టంగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను మీషోలో ఒక బ్యాగ్ ఆర్డర్ పెట్టాను, backbag అనమాట. అది ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను, మంచిగా వచ్చింది, చాలా బాగుంది, చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట, చాలా తక్కువ ప్రైస్, చాలా బాగుంది. అది నేను మీతో షేర్ చేసుకోకుండా ఉంటానా? మీతో షేర్ చేసుకోవాలి కాబట్టి ఇప్పుడైతే నేను ఆ బ్యాగ్ ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తాను, ఓకేనా?
చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఆల్రెడీ కవర్ అయితే ఆర్డర్ వచ్చిన తర్వాత కవర్ ఓపెన్ చేసి చూసాము. ఎందుకంటే చూసిన తర్వాతే కదా అది ఎలా ఉంది ఏంటనేది నేనైతే మీతో షేర్ చేసుకోగలుగుతాను, బాగుంది లేదు అని చెప్పేసి. అందుకని నేను అది వచ్చిన తర్వాత ముందుగానే ఒకసారి ఓపెన్ చేసి అయితే చూసామన్నమాట. బ్యాగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చూడండి, ఇప్పుడు మీకు కూడా చూపిస్తాను కవర్లో నుంచి తీసిన తర్వాత అయితే ప్యాకింగ్ అదంతా కూడా చాలా నీట్గా మంచిగా వచ్చిందనమాట. చూడండి, మంచి గ్రే కలర్ బ్యాగ్ అనమాట. చాలా క్యూట్గా ముద్దుగా చాలా బాగుంది. బ్యాగే క్యూట్గా ఉంది, చిన్నగా ఉంది అనుకుంటే దానికి ఇంకొక చిన్న పౌచ్ అనమాట. పైన చూస్తున్నారు కదా, ఈ చిన్న బుజ్జి క్యూట్ బ్యాగు, ఆ బ్యాగుకి ఇంకొక క్యూట్ బ్యాగ్. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. దానికి యూజ్ చేసిన మెటీరియల్ కూడా, అంటే బ్యాగుకి ఇప్పుడు మనం దాన్ని ఏమంటారు, మెటీరియల్ అనే అంటారు అనుకుంటున్నా, అది కూడా చాలా బాగుంది. అంటే మరీ జస్ట్ ఆర్డినరీగా కాకుండా చాలా చాలా అంటే చాలా బాగుందన్నమాట మెటీరియల్ కూడా. ఇదిగోండి, పైన అయితే ఇంకొక చిన్న పౌచ్ లాగా బ్యాగ్కి అటాచ్ చేసి ఇచ్చారనమాట. ఇది కూడా చాలా బాగుంది. ఈ బ్యాగ్ అనేది మనం ఏ రకంగా యూజ్ చేసుకోవచ్చు, వీటిలో మనం అయితే ఏం పెట్టుకోవచ్చు అని వాళ్ళ వాళ్ళ అవసరాలను బట్టి ఉంటుంది కదా. నెక్స్ట్ ఈ బ్యాగ్ అవుట్ సైడ్ వచ్చేసి ఇంకొక జిప్ ఇచ్చారనమాట. ఇదొకటి బాగుంది, ఇది కూడా పైన ఒకటి అవుట్ సైడ్ జిప్ ఇచ్చారు. మంచి గ్రే కలర్, కలర్ కూడా చాలా బాగుంది. బ్యాగ్ అయితే ఇంకా చెప్పే పని లేదనమాట, అంత బాగుంది. లోపల ఒకటే జిప్పు, మొత్తం కలిపి లోపల ఒక జిప్పు, ఇంకా లోపల పర్సనల్గా ఒక చిన్న జిప్ ఉంది కదా, అదొకటి ఇచ్చారనమాట.
చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎవరైనా కనుక ఈ బ్యాగ్ కావాలనుకుంటే ఇదే కాదు, ఇంకా ఇలాంటివి, ఇంకా పెద్దవి, ఇంకా దీనికన్నా చిన్నవి కూడా మీషోలో చాలా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మీషోలో అనేసరికి, మీషో అనే కాదు, అంటే ఓకే మీషో అనేసరికి నేను తీసుకుంది మీషోలోనే కాబట్టి మనం మీషో గురించే మాట్లాడుకుందాం. బ్యాగ్స్ అనేది నేను ఇప్పుడు ఇది ఆర్డర్ పెట్టి తెప్పించాను. ఇదైతే ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. దీనికన్నా చిన్నవి ఉన్నాయి, పెద్దవిగా కూడా ఉన్నాయి. నాకు ఇంతది సరిపోతుంది కదా అన్నట్టు పెట్టుకున్నా. కానీ లాస్ట్ టైం ఒకసారి నేను హ్యాండ్ బ్యాగ్ పెట్టానన్నమాట. అది చిన్నదనుకొని ఆర్డర్ చేస్తే పెద్దది వచ్చింది. అదొకటి చూసుకోండి ఆర్డర్ చేసేటప్పుడు, మనకి అది సైజు ఎంత ఉంటుంది అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి ఒక్కోసారి మంచిగానే వస్తాయి ఫ్రెండ్స్ మీషోలో, ఒక్కోసారి అయితే బాగుండవు. అందుకనే కొంచెం భయం అన్నమాట. బట్ చూసుకొని ఆర్డర్ పెట్టుకోవచ్చు. కాకపోతే మనకి రిటర్న్ చేసే ఛాన్స్ ఉంది కాబట్టి బాగోపోతే మనం ఓకే ఆర్డర్ పెట్టి తెప్పించుకోవచ్చు. నెక్స్ట్ ఈ పైన చిన్న బ్యాగ్ క్యూట్గా ఇలా వచ్చింది కదా, అది మనం వద్దు అనుకుంటే ఇలా చిన్న లాక్ సిస్టమ్ లాగా ఇలా ఇచ్చారనమాట. కావాలంటే ఉంచుకోవచ్చు, వద్దు అనుకుంటే తీసేసేయచ్చు అనమాట. మనకి ఆ ఆప్షన్ కూడా ఉంది. పైన ఇలా చిన్న బ్యాగ్ లాగా ఉంది ఎలా అనుకుంటే కనుక వద్దు, ఏదన్నా కొంచెం అంటే చిన్నపిల్లలకి కాలేజ్ గర్ల్స్కి అయితే బాగుంటుంది, పెద్దవాళ్ళకి అంతగా బాగోదు అనుకుంటే కనుక మనం తీసేయచ్చు దాన్ని. చూసారా, అలా ఇలా ఇచ్చారనమాట. జస్ట్ అలా తీస్తే అది వచ్చేస్తుంది. మళ్ళీ కావాలంటే మనం దాన్ని ఇలా తీసి పెట్టుకోవచ్చు. బ్యాగ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా కాలేజ్ గర్ల్స్కి, స్కూల్ పిల్లలకు కూడా ఇలాంటి బ్యాక్ బ్యాగ్స్ కావాలంటే మటుకు మీషోలో బాగున్నాయి, చూసి ఆర్డర్ చేసుకోండి. బాగా వచ్చిందంటే మన లక్ అనుకోవచ్చు, బాగాలేదంటే చేసేది ఏం లేదు, రిటర్న్ చేసేయచ్చు అనమాట. మంచి గ్రే కలరు బ్యాగ్ కూడా మంచి షైనీగా మంచి గ్రే కలర్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది, చాలా మంచిగా వచ్చింది. ఎంత సైజుది వస్తుందో అనుకున్నాను, ఎందుకంటే మనకి అక్కడ మనం ఆర్డర్ చేసేటప్పుడు చూసుకునేటప్పుడు మనకు కనిపించినట్టు ఉండదన్నమాట. అందుకనే కొంచెం భయం వేస్తుంది ఆర్డర్ చేయాలంటే. నేను ఒకటి ఆర్డర్ చేస్తున్నాను అంటే చాలాసార్లు ఆలోచించి ఓకే ఇది చెయ్యొచ్చు అనుకుంటేనే ఆల్మోస్ట్ ఆర్డర్ చేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే మంచిగా వస్తాయో లేదో అని భయం. రిటర్న్ చెయ్యొచ్చు, మళ్ళీ దాని తర్వాత రిటర్న్ చేసి వాళ్ళు రీఫండ్ చేసి ఇదంతా హెడేక్ కదా, అందుకని అనమాట.
ఎట్లయితే అంతే కదా.
అది కాదు చూసారు కదా ఎంత బాగుందో కదా బ్యాక్ బ్యాగు. కొన్ని కొన్ని బాగా వస్తాయండి మీషోలో, కొన్ని కొన్ని అయితే కొన్ని బాగోవు, కొన్ని అయితే బాగుంటాయి. ఏదైనా ఇంకా అది మనం ఆర్డర్ పెట్టి తీసుకున్న తర్వాత నచ్చితే ఉంచుకుంటాం, లేకపోతే రిటర్న్ చేసేస్తాం, అంతే కదా. అది ఫ్రెండ్స్, నేను నాకు యూట్యూబ్కి సంబంధించి నేనేం యూజ్ చేస్తుంటాను, రెగ్యులర్గా ఏవైతే రెగ్యులర్గా వీడియోస్కి ఎక్కువగా ఏవైతే యూజ్ అవుతూ ఉంటాయో మనకి, నేను దానికోసం మాత్రమే ఈ బ్యాగ్ అయితే తీసుకున్నానన్నమాట. ఎక్కడికన్నా వెళ్ళాలన్నా క్యారీ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. అన్నీ అందులో పడేసామంటే చక్కగా తీసుకెళ్ళచ్చు. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి అన్నీ విడివిడిగా చేతిలో పెట్టుకొని తీసుకెళ్ళాలి అంటే మనం ఇంట్లో అటు ఇటు తిరుగుతూ వీడియోస్ చేసేటప్పుడైనా ఒక్కొక్కటి ఒక్కొక్క చోట అలా పెట్టేయటం అలా అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి నేనైతే ఈ బ్యాగ్ తీసుకున్నాను. నాకు చాలా బాగా నచ్చింది. ఈ బ్యాగ్లో నేనేమేం పెడతాను, నాకు యూట్యూబ్కి ఏవేవి అవసరం అవుతూ ఉంటాయి, నేను దీనిలో ఏమేమి క్యారీ చేస్తాను, ఏమేమి పెడతాను అనేది మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఓకేనా? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching. Bye.